Balayya Babu అభిమానులకు ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పారు వైసీపీ సోషల్ మీడియా బృందం. అదేంటి, బద్ధశత్రువైన బాలయ్య ఆయన అభిమానులకు వైసీపీ కార్యకర్తలు thanks చెప్పడం ఏంటి అనుకుంటున్నారా? మంచి ఎవరు చేసినా మంచే కదా, అప్పుడప్పుడు శత్రువైనా మెచ్చుకోవాల్సిందే. తాజాగా ఫిష్ వెంకట్ అనారోగ్యంతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. అతనికి సహాయం చేయాలని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియోస్ కూడా విడుదల చేస్తున్నారు. అయినప్పటికీ టాలీవుడ్ పెద్దలు ఎవ్వరూ స్పందించట్లేదు. ఇక కొంతమంది మాత్రమే స్పందించి తక్కువ మొత్తంలో డబ్బులు సహాయం చేస్తున్నారు. ఇలాంటి బాలయ్య ఎమ్మెల్యేగా ఉన్న హిందూపురం నియోజకవర్గంలో ఉన్న బాలయ్య అభిమానులు ఏకంగా లక్ష రూపాయలు సహాయం చేసినట్టు వైసీపీ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ పెట్టడమే కాకుండా బాలయ్య అభిమానులకు ప్రత్యేకించి ధన్యవాదాలు కూడా తెలిపారు వైసీపీ సోషల్ మీడియా. అలాగే పోసాని కృష్ణమురళి రెండు లక్షలు సహాయం చేశారు. పూరి జగన్నాథ్ రెండు లక్షలు, వేణుమాధవ్ ఫ్యామిలీ పదివేలు, రమాప్రభ పదివేలు, అద్దంకి హనిమి యాభై వేలు, కొడాలి నాని లక్ష రూపాయలు, ఏపీ హోంమంత్రి అనిత యాభై వేలు, జేసీ ప్రభాకర్ ఇరవై వేలు, జూపూడి ప్రభాకర్ పదివేలు, అనిల్ కుమార్ యాదవ్ యాభై వేలు ఇచ్చినట్టు కూడా ఈ సందర్భంగా సోషల్ మీడియాలో వైసీపీ పోస్ట్ పెట్టింది. దీంతో ఈ పోస్ట్ వైరల్ అవుతోంది. ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియదు కానీ ఈ పోస్ట్ మాత్రం హాట్ టాపిక్గా మారింది.